లంచం పేరుతో ఆర్టీఓ అధికారులు వేధిస్తున్నారని లారీ ఓనర్ నిరసన. పెద్దపల్లి ఆర్టీఓ కార్యాలయం ఎదుట కరెంటు తీగలు పట్టుకుంటున్నారని లారీపైకి ఎక్కి లారీ ఓనర్ అనిల్ గౌడ్ నిరసన. ఆర్టీఓ అధికారులకు మామూలు ఇవ్వనందుకు తన లారీపైన అక్రమ కేసు పెట్టారని, నెలకు ఒక్కో లారీ నుండి 8,000 లంచం తీసుకుంటున్నారని ఆరోపిస్తున్న లారీ ఓనర్ అనిల్ గౌడ్.
కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి, నా ప్రాణం కావాలి ఇప్పుడు.
దూరం, దూరం.
నేను చెప్తానా?
దూరం ఉండన్నా, వెనక జరుగు. సార్, వెనక జరుగు.
ప్రాణంతో చెలకమాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే నన్ను అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు నేను.
ఏమైందన్న, పంపినా?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు. అంటే వీడు సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో. ఇగో, ఇగో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరి ఇగో.
కూర్చో నువ్వు.
నా పైసలు ఏరుకోరి.
కదా అన్న? మీ వాడే కదా?
కూర్చో ఫస్ట్.
ఆ? అన్న, మీ వాడే కదా అన్న?
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
కాదన్న, మీరు కూర్చో. మీరు అన్న, ఇది.
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకోరు అక్కడ మారేసిన.
కూర్చో.
నువ్వు లేవ, కూర్చో ఇక, లేవ, లేవ.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా. తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ 12 గంటలకు.
అరే, నీ ఎన్నైనా సీజు?
నా మూడు బళ్ళు సీజ్ చేసిండు. మూడు, మూడు.
ఇక్కడ ఉండేది.
అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది.
ఇంకోటి?
ఇంకోటి ఇంకో కాడ ఉన్నది. నా ఎంబడే పడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏంటి లోడ్ ఏముంది ఇలా? ఉందా? లోడ్ ఉందా?
మట్టి, మట్టి,
మట్టి.
కేవలం నేను పైసలు ఇయ్యనందుకు.